DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని renigunta నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా జాతకము లేకున్నా కానీ వారు ఎలాంటి గ్రహ కర్మ రిజిస్ట్రీతో జీవిస్తున్నారు అన్న అంశాలని ఏ విధంగా తెలుసుకోగలం, ఈ సంబంధమైనటువంటి వీడియోల గురించి మనం ఇంతకు మునిపే మాట్లాడున్నాం. ఈరోజు బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో వారి యొక్క జీవన శైలి ఉంటుంది, వారి కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉంటారు, ఎలాంటి వృత్తుల్లో ఉంటారు, ఎలాంటి పాజిటివ్ ఉంటుంది, ఎలాంటి నెగిటివ్ ఉంటుంది, దీన్ని బట్టి వీరికి బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ ఉంది అని ఎలా నిర్ధారణ చేయగలం, ఇలాంటి ఆసక్తికరమైనటువంటి అంశాలని ఈరోజు ఈ వీడియో ద్వారా చర్చించబోతున్నాం. జనరల్గా ఒకరికి జాతకము లేకుండా పోవడం అనేది ఎప్పుడు సంభవిస్తుందంటే, మన పూర్వీకులు మనం పుట్టిన సమయాన్ని కరెక్ట్గా రాసి పెట్టుకోపోవడము, దానికి సంబంధించిన తారీఖు కానీ మాసం కానీ సంవత్సరం కానీ కరెక్ట్గా పొందుపరచకపోవడం వల్లనే ఇలాంటివి మనకి దర్శనమిస్తాయి. కాకపోతే కొంతమంది తెలివిగా పూర్వీకులైనా కానీ మన యొక్క ఫ్యూచర్ గురించి, మన ఫ్యూచర్లో జరగబోయే అంశాలను గురించి తెలుసుకోవడానికి అప్పట్లో ఉన్నటువంటి మహాపండితుల దగ్గర సందర్శించి ఒక పుస్తకం పుస్తకంగానే కాలగణితం ప్రకారంగా 120 సంవత్సరాలు జీవిస్తే ఆ 120 సంవత్సరాలకి ఏ దశలో ఏమి జరుగుతుంది, ఏ భుక్తిలో ఏమి జరుగుతుంది, ఏ అంతరంలో ఏమి జరుగుతుంది, ఏ సూక్ష్మంలో ఏ ప్రాప్తంలో ఏమి జరుగుతుంది, ఎప్పుడు విద్యను పూర్తి చేస్తారు, ఏం ఉద్యోగం వస్తుంది, ఎలాంటి వారితో వివాహం అవుతుంది, వారికి ఎంతమంది బిడ్డలు, ఎంతమంది తమ్ముళ్ళు, ఎంతమంది అక్కలు, ఎంతమంది చెల్లెళ్ళు అనేసి ఆ రోజుల్లో ఆ పండితులు ఏం చేసేవారంటే ఒక సీక్రెట్ మెయింటైన్ చేసి ఆ రాశిచక్రం కింద వాళ్ళకి వచ్చినటువంటి జ్యోతిష్యానికి సంబంధించిన కోడింగ్ ఒకటి ఉంది. ఆ కోడింగ్లో వీరేం చేశారంటే రాబోయే కాలంలో ఉన్నటువంటి వారి యొక్క స్నేహితులు కావచ్చు, వాళ్ళ బిడ్డలు కావచ్చు, వాళ్ళ యొక్క శిష్యులు కావచ్చు, ఈ జాతకాన్ని తీసుకెళ్లి అక్కడ ఇస్తే ఆ జాతకం చూసిన వెంటనే అతను టెంప్లెట్ చేస్తాడు. అక్కడ రాసి ఉంటాడు ఏమిటంటే కనిష్ట సహోదరులు అనే భావం మూడవ భావం కాబట్టి అక్కడ ఈ యొక్క తెలుగులో నెంబర్స్ ఉంటాయి మనకి, ఆ నెంబర్స్ లో 2 అని రాసి పెట్టుంటాడు. అంటే మీకు ఇద్దరు తమ్ముళ్ళు అని అతను చెప్తాడు. అరే మేము చెప్పనే లేదండి, మీరు ఎలా చెప్పేశారు మాకు ఇద్దరు తమ్ముళ్ళని. అదేవిధంగా నెక్స్ట్ అలాగే అన్న గురించి చెప్పేటప్పుడు 11వ భావం దగ్గర ఏమి రాయరు, లేదా ఒకటి వేసి పెట్టుంటే మీకు ఒక అన్న ఉన్నారు కదా, లేదా ఒక అక్క ఉండాలనే అంటారు. అంటే ఇలాగ కోడింగ్ ఇచ్చేసారు ఆ రోజుల్లో మహా జ్యోతిష్య పండితులు. రాబోయే కాలాన్ని ముందుగానే ఊహించి ఎదుటి వ్యక్తిని టెంప్లెట్ చేసి వీళ్ళ లోపలికి ఆకర్షించుకోవడానికి చేసే విధానాలు చాలా ఉన్నాయి. వాటి గురించి మనం ఇక్కడ చర్చించడం లేదు. కాకపోతే అసలు జాతకమే లేదు మీ దగ్గర, అలాంటప్పుడు మనము ఏ విధంగా వారి యొక్క పరిస్థితుల్ని, వాళ్ళు తీసుకొచ్చినటువంటి కర్మను ఏ విధంగా అనుభవించగలరు, లేదా ఆ కర్మ నుంచి పక్కకు తప్పించుకోవడానికి మనం దాన్ని నల్లిఫై చేసుకోవడానికి ఏమైనా మార్గాలు ఏమైనా ఉన్నాయా అనే దాన్ని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే dna astrology ప్రకారంగా ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క విషయాన్ని బయటకు తీస్తున్నాం. ఆ యొక్క క్రమంలో ఈరోజు మనము బుధుని కర్మ రిజిస్ట్రీని గురించి చూస్తున్నాం. ఒక కుటుంబ పరంపర అన్నప్పుడే 2 జనరేషన్స్ తీసుకుంటాం. అంటే అర్థం ఏమిటి, ఒక కుటుంబంలో అమ్మ నాన్న ఉంటే అమ్మకు సంబంధించినటువంటి అమ్మా నాన్న, నాన్నకు సంబంధించిన అమ్మా నాన్న, వాళ్ళ పరంపర వీళ్ళ పరంపర, ఆమెతో పుట్టిన వాళ్ళు ఇతనితో పుట్టిన వాళ్ళు, వీళ్ళ blood relation, DNA blood genes ఎంతవరకు అయితే పనిచేస్తుందో అంతవరకు తీసుకుంటాం. మన దగ్గరకు వస్తుంటారు, ఏమంటే మీ కుటుంబంలో ఒకరు డాక్టర్ ఉండాలని లేదా మెడిసిన్లో ఉండాలంటే ఎవ్వరూ లేదండి అంటారు. పక్కన వాళ్ళ భార్య కూర్చోండి, అవును కదండి మనకి మా చిన్నాన్న కూతురు ఇప్పుడే కదా ఎంబీబీఎస్ చేస్తా ఉంది, ఆ చిన్నాన్న వేరు కదా, నువ్వు కదా నాకు ఇంపార్టెంట్ అని ఇతను అంటాడు. అంటే అర్థం ఏంటంటే ఇంతవరకు బ్లడ్ రిలేషన్ గురించి మన యొక్క ఫ్యామిలీ బ్రాంచెస్ గురించి తెలియకుండానే బతికిపోతున్నాం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఏమ్మా చెప్పాను కదమ్మా, డాక్టర్ ఉంటారు, లేదా ఎంబీబీఎస్లు, లేకపోతే ఒక సర్జను, లేకపోతే ఒక కనీసం నర్సుగానే ఉంటారు. అవునండి, మా అన్నకి చెల్లెలు ఉందండి, మా అన్నకి కూతురు ఉందండి, ఆ కూతురు ఇప్పుడే నర్సుగా జాయిన్ అయింది అంటాడు. అంటే వీళ్ళ కుటుంబంలో లేకపోతే ఏంటి, వాళ్ళ రక్తంలో కలిసింది కదా. ఇట్లాగా మనం DNA ద్వారా కనెక్ట్ చేస్తూ ఉంటాం. సరే, అయితే ఇప్పుడు మనము మెయిన్గా చర్చించేది ఏమిటంటే, ఒక కుటుంబ పరంపరలో వంశంలో బుధుని కర్మ రిజిస్టర్ ఉంటుంటే అక్కడ కంపల్సరీగా ఆ పరంపరలో స్కిన్ డిసీజ్ అనేది ఉంటుంది. సెంట్రల్ నర్వస్ సిస్టమ్ దెబ్బతినడము, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ రావడం, మెదడులో క్లాట్స్ ఫామ్ అవడం కానీ, కొంతవరకు పార్కిన్సన్ అని, ఆటిజం అని ఇలాగా అంటుంటారు. అంటే ఏమిటి, మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళకి వినబడదు, వాళ్ళ లోకం వాళ్ళది, తేలకని లేసి ఉంటారు. కొంతమంది బెడ్ రిటర్న్స్ అంటే బెడ్లోనే ఉండిపోతారు పుట్టినప్పటి నుంచి. అలాంటి కుటుంబాలు పక్షవాతం అంటారు చూడండి, పిట్స్, పక్షవాతము, కాలు చేతులు పని చేయకుండా పోవడము, నోరు పని చేయకుండా పోవడము, లక్కవాయి అంటారు. పూర్వమంతా దీన్ని ఏమన్నారంటే లక్కవాయి అనేవాళ్ళు. అంటే నోరు పక్కకి తిరిగిపోతూ ఉంటుంది. అలాంటి వాటికి బుధుని కర్మ రిజిస్ట్రీ పనిచేస్తుంది. ఏ కుటుంబంలోనైతే స్కిన్ సంబంధమైన సమస్యలు వస్తాయో, సోరియాసిస్ దగ్గర సమస్యలు కానీ, లేదా తలలో సోరియాసిస్ రావడం, లేదా ఒళ్ళంతా కూడా బొబ్బలు బొబ్బలుగా వచ్చి గీక్తా ఎప్పుడు గీక్తా ఉండటము, ఇలాంటి స్కిన్ సంబంధమైన సమస్యలు వస్తాయో, మచ్చలు చేయడము, తెల్ల మచ్చలు కానీ ఎర్ర మచ్చలు కానీ నల్ల మచ్చలు రావడం, ఇలాంటి స్కిన్ సంబంధమైన సమస్యలు, అదేవిధంగా ఫిట్స్, పక్షవాతము ఇలాంటివి రావడం, లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ రాస్తుంటారు కొంతమంది ఇలాంటి కుటుంబాల్లో. ఇవన్నీ కూడా నెగిటివ్స్ కింది. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఈ పరంపరలో కంపల్సరీగా ఇలాంటి వ్యాధులు వస్తాయని చెప్తున్నాం. స్పైనల్ కార్డు ప్రాబ్లమ్స్, ఎన్నుపూస దెబ్బతినడం, ఇలాంటివి రావడం, దాంతోపాటు ఎక్కడ పడితే అక్కడ నరాలు పట్టేయడం, శరీరంలో అంతా నరాలు ఉంటాయి, అవి సరిగ్గా పనిచేయకుండా పోవడం, మరియు పక్షవాతంతో లేకుండా పోవడం, ఇట్లాంటివి. దాంతోపాటు ఇదే కుటుంబ పరంపరలో మీరు గమనించవచ్చు, ఎక్కడైనా ఒక చోట కవలలు పుడుతుంటారు, ట్విన్స్. అది ఐడెంటికల్ ట్విన్సా నాన్ ఐడెంటికల్ ట్విన్స్ అని కాదు, కంపల్సరీ ట్విన్స్ ఉన్నారంటే అక్కడ బుధుని కర్మ రిజిస్ట్రీ కనబడిపోతుంది. జనరల్గా ఈ రాహుకర్మ, బుధకర్మ, గురుకర్మ, మైల్డ్గా కుజకర్మ ఉన్నటువంటి కుటుంబాల్లో మనం చూస్తుంటాం. కానీ ఇప్పుడు సెరోగసీ ద్వారా కానీ లేకపోతే ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ ద్వారా పుట్టే వాళ్ళందరూ కూడాను ట్విన్సే పుడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ సెరోగసీ సిస్టమే ట్విన్స్ని ఉత్పత్తి చేసేది. అక్కడ ముఖ్యంగా పనిచేస్తే రాహు అని బుధ కర్మలే కాబట్టి ట్విన్స్ ఈజీగా పుట్టించేస్తున్నారు. మన దేశంలో అయినా పర్వాలేదు, ఇతర ఇతర దేశాల్లో ఇలాగా రష్యా, చైనా ఇలాంటి దేశాల్లో మీకు మేల్ కావాలా ఫిమేల్ కావాలని అడుగుతారు ముందుగానే వెళ్ళి. అక్కడ కానీ మీకు ట్విన్స్ మేలే కావాలా లేదా ఇద్దరు ఫిమేల్ కావాలా, దానికి తగ్గట్టుగా వాళ్ళు దానికి సంబంధించినటువంటి ప్రక్రియ చేపించి అదే విధంగా పుట్టిస్తున్నారు. అలాగా ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి గొప్ప గొప్ప హీరోయిన్లు నయనతార ఇలాంటి కొంతమంది ఉన్నారు ఉదాహరణకి. వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన బిడ్డల్ని ఏ జెండర్లో కావాలంటే ఆ జెండర్లో కూడా పుట్టించుకొని మన దేశానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అవన్నీ అలా వదిలేద్దాం, ఎందుకంటే మన కర్మ రిజిస్ట్రీ గురించి మాట్లాడుతున్నాం, పర్సనల్ మ్యాటర్స్ మనకు అవసరం లేదు, ఉదాహరణకి ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఓకే, అయితే బుధుని కర్మ రిజిస్ట్రీతో ఇక్కడ పాజిటివ్స్, నెగిటివ్స్. దీంట్లో పాజిటివ్స్ ఏముంటారంటే మంచి ఆల్ఫా నాలెడ్జ్ పర్సన్. అందుకనే ఈ యొక్క జిత్తులు మారి నక్క అంటారు చూడు, దానికి ఆల్ఫా అనే పేరు పెడతారు. కొన్ని కొన్ని సినిమాల్లో మనం గమనించినట్లయితే ఆల్ఫా అనే సినిమా కూడా ఈ మధ్యలో వచ్చింది. దాంట్లో ఒక నక్కకి ఆల్ఫా అనే పేరు పెట్టడం జరిగింది. అంటే ఆల్ఫా నాలెడ్జ్ పర్సన్ అంతా బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగిన వాళ్ళుగా ఉంటారు. అంటే ఎనార్మస్ నాలెడ్జ్ వాళ్ళకి. అయితే ఈ బుధుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే చాలా తెలివైనటువంటి వారుగా ఉంటారు, లేదా చాలా అతి తక్కువ తెలివి కలిగినటువంటి వారు ఉంటారు. మ్యాథమెటిషియన్గా ఉంటారు, లేకపోతే ఓనామాలు కూడా ఒకటి రెండు కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు. రెండు ఎక్స్ట్రీమ్స్ కనబడతారు. అదే సమయంలో వీరు మంచి కమెడీన్గా కూడా ఉంటారు, హాస్యం బాగా పండించగలుగుతారు, ఎవరినైనా కానీ బోల్తా కొట్టగలరు. వీళ్ళు కానీ అబద్ధం చెప్పినట్లయితే బుధుని కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఇతరులు ఎవరైనా నమ్మాల్సిందే. వాళ్ళు నిజం చెప్తున్నారు అబద్ధం చెప్తున్నారని కనుక్కోలేని పరిస్థితిలో ఈ బుధుని కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ కట్టుకథలు చెప్పినారంటే నిజంగా ముందర కళ్ళ ముందర స్క్రీన్ పోతున్నట్టే ఉంటుంది, కానీ అవన్నీ కూడాను అబద్ధాలు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా trisakti DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అలాంటి కుటుంబం ఎక్కడుందో చూడండి. ఒక సైంటిస్ట్ సంబంధమైన కుటుంబం కావచ్చు, ఒక జర్నలిజం అంటే జర్నలిస్టులు ఏం చేస్తారంటే జనరల్గా మనం చూస్తుంటాం, ఒక పెద్ద హీరో దగ్గరికి వెళ్తారు, ఇంకొక హీరో దగ్గరికి వెళ్తారు, ఆయన విషయాలు ఈయనకి, ఈయన విషయాలు ఆయనకి పెట్టి, ఆయన ఇలా అన్నాడండి, ఈయన ఇలా అన్నాడండి, అవునా, అలాంటి కాంప్రమైజ్ చేసి ఇద్దరి విషయాలను బయటికి లాగేసి పబ్లిక్లో వదులుతుంటారు. అంటే ఏంటి, న్యూట్రలైజ్గా ఉంటారు, ఒక తటస్థమైనటువంటి జీవితాన్ని పొందుతుంటారు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్తుంటారు. అలాంటి తత్వం అంతా ఎవరికి ఉంటుందంటే బుధుని కర్మ రిజిస్టర్ ఉన్నటువంటి ఫ్యామిలీస్లో ఉంటాయి. అంటే ఇది నెగిటివ్స్ కూడా ఉన్నాయి. పాజిటివ్స్గా సైంటిస్ట్ అవ్వడం అంటే సామాన్యమైన విషయమా? పెద్ద పెద్ద కొత్త కొత్త ఇన్వెన్షన్స్ అన్ని కనుక్కుంటుంటారు. అదేవిధంగా ఇదే కుటుంబంలో మనం చూసినట్లయితే చాలా వరకు లోయెస్ట్గా బతుకుతున్నటువంటి వారు, అంటే ఏమిటి, కనీసము చదువు సంధులు లేనటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు బాగా చదువుకోగలిగితే వీళ్ళ పేరు కింద ఒక 5, 6, 10 డిగ్రీలు ఉంటాయి. ఎవరికైతే 10 డిగ్రీలు పక్కన ఉంటే వాళ్ళ కుటుంబంలో కంపల్సరీ బుధకర్మ కనెక్టివిటీ కంపల్సరీగా ఉంటుంది. అంటే ఇక్కడ బాగా గమనించండి, బుధుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబము ఎలా కనుక్కోవడం మనము, వారికి జాతకమే లేదు కదా. వాళ్ళు ఈ యొక్క లెక్కలు రాయడం అంటే పూర్వమంతా కరణములు అనే వాళ్ళు ఉండేవారు. వాళ్ళు ఏం ఒక రిజిస్ట్రేషన్ చేసుకునే దానికి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసేవాళ్ళు. వాళ్ళకి ఊర్లో ఉండే పొలాలు స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో తెలిసిపోతా ఉంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసే ఒక సంస్థగా మార్చాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్లోనే అవన్నీ కూడాను మనకు దొరుకుతాయి. కానీ మొదట అవి ఎక్కడ ఉండేవంటే కర్ణాలు, ఊరు ఊరికి ఒక కర్ణాలు ఉండేవి, మండల మండలానికి ఒక కర్ణం ఉండేవి. వాళ్ళకంతా బుధని కర్మ ఉంటుంది. ఇట్లాగా ఒక కర్మ రిజిస్ట్రీని మనం ఒక కుటుంబం నుండి బయటికి తీయాలంటే వారి వంశము ఎక్కడి నుండి వచ్చింది, వాళ్ళకి ఏమి రోగాలు ఉన్నాయి, ఏమి పలుకుబడి ఉంది, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారు, వాళ్ళ యొక్క జీవన విధానం ఎలా గడుస్తూ ఉండేది, ఇలాంటి వాటిని తీసుకుని వీళ్ళకి బుధుని కర్మ ఉంది కాబట్టి వీరి కుటుంబ పరంపరలో చూడండి జ్యోతిష్యులు ఉంటారు, జ్ఞానులు ఉంటారు, మేధావులు ఉంటారు. అదేవిధంగా టీచింగ్ చేసే ఎబిలిటీ ఉంటుంది, ఫినాన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మంచి చదువుకున్న వాళ్ళు లిటరేచర్స్ అంటే ఏమిటి, కథలు రాయగలిగే అంత శక్తి ఉంటుంది. లిరిక్ రైటర్స్ అంటారు చూడు, అలాగా కథలు డైరెక్షన్ చేయగలిగే శక్తి ఉంటుంది. పూర్వమంతా కూడా తోలుబొమ్మల ఆటలు ఇలాంటివి ఆడేవాళ్ళు. ఈ తోలుబొమ్మల ఆటలు కానీ లేదా బుర్రకథలు ఇలాంటివి హరికథలు ఇవన్నీ చెప్పేవాళ్ళు కూడాను బుధుని కర్మ రిజిస్టర్ కిందకే వస్తారు. అంటే ఒక డైరెక్షన్ చేయడం దాన్ని. ఇప్పుడు ఉన్నటువంటి సినిమా ఫీల్డ్లో పెద్ద పెద్ద డైరెక్టర్లు కంపల్సరీ బుధుని కర్మ ఉంటేనే వాళ్ళు మీడియాలోకి వెళ్ళగలరు. దాన్ని మీడియా అంటున్నాం. ఇప్పుడున్నటువంటి వాటిలో బుధుడు మెయిన్ రోల్ యాక్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే బుధుడు అనేది లేకపోతే సెల్ ఫోన్ లేదు, కెమెరా లేదు, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదు.
ఏమాత్రం ఉండదు. సెల్ ఫోన్ కానీ సిమ్ కార్డు దగ్గర ఉండే ఐడెంటిటీ అంటే మనం ఎవరని గుర్తింపునిచ్చేది బుధుడు. మీరు ఎంత చెప్పినా మీరు కోర్టులో పోయి నిలబడితే మీ పేరేమిటి అని అడుగుతారు. నేను తెలుసు కదండి మీకు, అయినా కానీ చెప్పండి అంటారు. రోజు మీ నాన్న మీరు ఒక బ్యాంక్కి వెళ్తుంటారు, కానీ మీ నాన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఇబ్బంది అయిపోయి వెళ్ళిపోతే ఆయన డిపాజిట్ మీరు పొందడానికి ఆ బ్యాంక్ మేనేజర్ బాగా తెలుసు, కానీ మీ నాన్న చనిపోయినాడని చెప్పడానికి ఎవిడెంట్ ఏమిటి, సర్టిఫికేట్ తీసుకురా అంటాడు. సర్టిఫికేషన్ అంతా కూడాను ఐడెంటిటీ సర్టిఫికేట్, ఐడెంటిఫై కానీ ఐడి అంటే ఏమిటంటే గుర్తింపుకు సంబంధించిన విషయాలు, మీ సేవలో తీసుకునే అన్ని విషయాలు, ఇన్కమ్ సర్టిఫికేట్ నుండి బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే మన యొక్క శాలరీ సర్టిఫికేట్ కానీ, ఏది కానీ ఒక ఐడెంటిటీని తెలియజేసేది బుధుడు. కాబట్టి వీళ్ళు ఎవరిని నమ్మరు. అంటే ఏమిటి, భార్యను భర్త, భర్తను భార్యను కూడా నమ్మని పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకి ముందు ఎవిడెన్స్ చూపించాలి. భర్త లేటుగా వస్తున్నాడు, ఎందుకు వస్తున్నావు, దానికి ఏమిటి ప్రూఫ్ అన్నాడు. పేపర్ వర్క్ ఉండాలండి మాకు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, పలానా చోటుకి వెళ్తున్నారా, అలాంటప్పుడు సినిమాకి వెళ్తే సినిమా టికెట్ చూపించండి. లేదండి ఇప్పుడు నేను అక్కడ పక్క నుండి వస్తున్నానంటే అక్కడికి వెళ్ళినట్టుగా ఏమిటి ఆధారం అంటే, ఆధారమే ఎవరంటే ఆధార్ కార్డే బుధుడు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కండిషన్ పెట్టి ఆ కుటుంబాన్ని నడుపుతుంటారు, ఒక రహస్యాన్ని మెయింటైన్ చేస్తుంటారు. ఆ కుటుంబంలో బుధుని కర్మ అధికంగా ఉంది అనుకో, ఆ బుధుని కర్మతో పాటు వచ్చే భార్య లేదా భర్త కూడా కండిషన్ పెట్టే వాళ్ళుగా ఉంటే అన్ని షరతులతో కూడినటువంటి జీవనం నడుస్తుంది. ఆ అమ్మాయి అంటుంది, నేను ఒక బిడ్డనే కంటాను, ఇద్దరు బిడ్డలు నేను కనను, ఒక బిడ్డ చాలు, నాకు ఏసీ కావాలి, నాకు కారు కావాలి, నాకు ఫ్రిడ్జ్ కావాలంటే తెచ్చేయాల్సిందే. ఎందుకంటే బుధుని కర్మ బలంగా ఉంటుంది అక్కడ. అలా కాదంటే వాళ్ళ జీవనంలో మధ్యలోనే ఎన్నో చిక్కులు విడిపోవడానికి చూపిస్తుంది. ఎందుకంటే బుధుని కర్మే విడాకులు. బుధుని కర్మ లేకపోతే విడాకులు రాదు. విడాకులు వస్తా ఉందంటే కారణం అదే. బుధుని కర్మ ఉన్నటువంటి కుటుంబ పరంపరలో inter caste marriage, inter religion marriages ఉంటాయి, లవ్ మ్యారేజెస్ ఉంటాయి. వీటన్నిటినీ మనము ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని తీసి బయటకు తీసిపిస్తే, ఓహో వీళ్ళ కుటుంబంలో బుధుని కర్మ ఉంది. ఈ బుధుని కర్మ ఉన్నటువంటి కుటుంబాల్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కంపల్సరీ ఉంటుంది. ఎడ్యుకేషన్ సంబంధమైనటువంటి పేర్లు ఉంటాయి. సరస్వతి అని, విద్య అని, కవిత అని, విమల అని, ఇలాంటి పేర్లన్నీ ఎక్కడైతే ఉంటాయో వాళ్ళ కుటుంబంలో కంపల్సరీగా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతుంది. పైన చెప్పిన సంఘటనలన్నీ కూడా జరుగుతాయి. అంటే పేర్లను బట్టి కూడాను దాంట్లో విద్య, సంగీతము ఇలాంటివి విద్యకు సంబంధమైనటువంటి విషయాలు, కళలకు సంబంధించిన విషయాలు కానీ కనెక్ట్ అయితే అందులో బుధుని కర్మ కంపల్సరీ కనెక్ట్ అయిపోయి ఉంటుంది. ఆ కుటుంబంలో ఆ పరంపరలో వాళ్ళకి డేట్ ఆఫ్ బర్తే లేదు, పేరుని బట్టే ఓకే ఇలాగుంటుంది. వాళ్ళకి రెండు పేర్లు ఉంటాయి, ఉమామహేశ్వరి, ఉమాశంకర్, అంటే రెండు పేర్లు కలిసి ఉంటాయి కాబట్టి. ఎందుకంటే బుధుడే ట్రాన్స్జెండర్.
మగ ఆడ కలిసి ఉంటారు. ఈ రెండు కలిసినటువంటి పేర్లు ఎవరి కుటుంబంలోనైతే ఉంటుందో సత్య, సత్య అనేది ఆడవారికి పెడతారు, మగవారికి పెడతారు. దివ్య భారతి, ఇలాగా మనము భారతి అనేది అక్కడ కనెక్ట్ అయిపోతూ ఉంటుంది, అంటే సరస్వతి కిందకి. అలాగా విద్యాసాగర్, విద్యాసాగర్, విద్య అనేది చదువుకు సంబంధం అయితే సాగర్ అనేది చంద్రుడికి సంబంధమైంది. విద్యాసాగర్లో ఇక్కడ బుధకర్మ చంద్రకర్మ ఉంటుంది. వాళ్ళ కుటుంబంలో కంపల్సరీగా inter caste marriage, inter relation జరుగుతుంటుంది. వాళ్ళు ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తుంటారు. అదేవిధంగా ఇలాంటివి కనెక్ట్ IT ఫీల్డ్లో ఉంటారు. ఈ రెండింటిని కలిపి మనం చెప్తాం. అంటే అర్థం ఏమిటంటే ఒక పేరు మనకు వచ్చిందంటే అది మనకు ఉన్నటువంటి కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకుని మనకి భగవంతుడు మన దగ్గర అలా పిలిపించి జరగడం జరుగుతుంది. లేకపోతే ఊరక మనకు పేర్లు రావు. కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా మనము ఒక్కొక్కటి చాలా చర్చించబోతున్నాము రాబోయే వీడియోల్లో. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.